Lagacharla case అక్రమమంటూ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఐజీ సత్యనారాయణ సీరియస్ అయ్యారు. నరేందర్ రెడ్డికి కోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చిందన్నారు. కేసు అక్రమమని చెప్పటం తప్పని తెలిపారు. అన్ని ఆధారాలతోనే కేసు నమోదు చేశామన్న ఐడి ఐజీ దాడి చేయాలని ముందు రోజే పథకం పన్నారని చెప్పారు. వారం ముందే గ్రామాల్లో తిరిగి పట్నం నరేందర్ రెడ్డి ప్రజల్ని దాడి చేయాలని రెచ్చగొట్టారని తెలిపారు.
ఫ్యాక్ట్స్ని ఇన్వెస్టిగేషన్కి దర్యాప్తుకి అవసరమైన ఫ్యాక్ట్స్ ఫ్లోని ఆపడం కానీ ఏ విధంగా చేసినా మళ్ళీ చర్యలు తీసుకోబడతాయి అన్న విధంగా ఆయనకి కండిషన్స్ ఉన్నాయి. దానికి విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అక్రమ కేసు, లగచర్ల సంబంధించిన రైతులు సంబంధించిన ఇండస్ట్రియల్ సంబంధించిన కారిడార్ ఫార్మాకి సంబంధించిన కేసులో అరెస్ట్ చేసామని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. That is completely wrong. వీడియోలకి ఆధారితంగానే ముద్దాయిల్ని గుర్తించడం జరిగింది. దాంట్లో చాలామంది ముప్పై ఐదు మంది కేవలం నిలబడ్డారు, ప్రజెన్స్ ఉంది, అందుకని ఇమీడియట్గా వదిలేసాం. అదేవిధంగా ఎవరిని కూడా కొట్టడం, రాత్రిపూట వెళ్ళి కొట్టారు, ఏళ్ళ కొట్టలే, ఎవరు ఎవరిని త్రాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఉన్నారు, ఇంతమందిని ఫస్ట్ రెండు విడతలుగా మూడు విడతలుగా అరెస్ట్ చేసి పంపించాము. ఎవరు కొట్టినట్టు ఎక్కడ ఏనాడు మేజిస్ట్రేట్ చెప్పలేదు ఎవరు.